హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome back to one more vlog. మీ రాజేశ్వరి కృష్ణ. అందరూ బాగున్నారు కదా? నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. అంతేకాకుండా ఈరోజు గురువారం కదండి, బాబా అంటే ప్రతి ఒక్కరు ఇష్టపడతారు కదా. ఈరోజు అయితే కనుక నేను బాబా గుడికి అనేది వెళ్ళాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంతే కదండి, ఈరోజు అయితే కనుక డిసెంబర్ 25th, హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్ అనమాట. ప్రతి ఒక్కరికి ఈరోజు అయితే సెలవు అనేది ఉంటుంది కదా. మేమైతే ముఖ్యంగా ఏంటంటే ఇంట్లో పని అనేది మొత్తం ఫినిష్ అయిపోయింది అనమాట. నేను కొంచెం బయటకు అనేది వెళ్తున్నాను. ఎందుకంటే మా ఫ్రెండ్ వచ్చేసి వాళ్ళకైతే కనుక స్కూల్ అనేది ఉందన్నమాట. అక్షర ఇంగ్లీష్ మీడియం స్కూల్ అనేది ఉంది. మీకు అది చూపిస్తాను. అంటే మేము అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఈ రోజు అయితే కనుక 25th కదండి, ప్రతి ఒక్కరూ కూడా చాలా వరకు మనకి 25thకి సంబంధించినవన్నీ కూడా సెలబ్రేషన్స్ అనేవి ఉంటాయి. మేము వచ్చి ఇప్పుడైతే కనుక స్కూల్కి అనేది విజిట్ చేస్తున్నాము. అంటే తను కూడా మాకు తెలుసు కదా, ఆ స్కూల్ కూడా చాలా ఫేమస్ అనే చెప్పొచ్చు అనమాట. ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలు ఎట్లా పర్ఫార్మెన్స్ చేశారు, ఎలా ఎంజాయ్ చేసాం మేము అన్నది మీకు ఈరోజు వీడియోలో అయితే నేను చూపిస్తాను. సో ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా చూడండి. ఇదిగో చూడండి, ఫోటోలో ఉన్నది ఆవిడైతే కనుక తను వచ్చేసి నా బెస్ట్ ఫ్రెండ్. మ్యాక్సిమం మీకు నిన్నటి వీడియోలో నేను చూపించాను. I mean వాళ్ళ న్యూ హౌసెస్లో భజనలు అవి జరుగుతుండగా నేను చిన్న వీడియో అనేది తీసి మీకు అప్లోడ్ చేశాను కదా. సో తనైతే చాలా మంచి ఫ్రెండ్ అనే చెప్పొచ్చు అనమాట. ఇది వచ్చేసి ఈ స్కూల్ పేరు వచ్చేసేసి అక్షర ఇంగ్లీష్ మీడియం అనమాట. The best అనే చెప్పొచ్చు. నిజంగా ఇక్కడ పిల్లలకి నిజంగా మోటివేషన్ ఉంటుందండి. దానికి డైరెక్టర్ గారు ఫ్రమ్ ప్రిన్సిపాల్ వచ్చేసి నాయుడు సార్ అని చాలా మంచి పేరుతో పాటు చాలా మంచి వ్యక్తి అనే చెప్పొచ్చు అనమాట. మంచి మనస్తత్వాన్ని గల మనిషి అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆ అన్నయ్య వచ్చేసి చాలా అంటే చాలా ఇయర్స్ నుంచి ఒక టీచర్గానే కాకుండా ఒక సంస్థ, I mean English మీడియంలో ఒక కాన్వెంట్, పెద్ద కాన్వెంట్నే ఆయన ముందుకు నడిపిస్తున్నారనే చెప్పొచ్చు అనమాట. ఇదైతే కనుకండి మా 7 గ్రామాలకి కూడా చక్కగా అందుబాటులోనే ఉంటుంది ఈ స్కూల్ వచ్చేసి. పిల్లలు నిజంగానండి ఎడ్యుకేషన్ ప్రకారమే కాకుండా వాళ్ళ మైండ్ సెట్ ఏంటన్నది తెలుసుకుని చక్కగా ప్రతి ఒక్కరికి వాళ్ళ టాలెంట్ అనేది బయట తీసుకురావడం అన్నది ఈ స్కూలు నిజంగా టీచర్స్కి హ్యాట్సప్ చెప్పచ్చు. అంతే కదండి, టీచర్స్ వచ్చేసి చాలా యూనిటీగా ఉంటారు. పిల్లల్ని గైడెన్స్ తీసుకోవడంలో అయితే ముందేనే చెప్పొచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి 10th class పిల్లలకి ఏంటి, మనకి ఎల్కేజీ నుండి 10th వరకు అనేది ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది జరుగుతుందన్నమాట. నిజంగా చాలా చాలా మంచి పేరున్న స్కూల్ అనే చెప్పొచ్చు అనమాట. ఇక వచ్చేసి నేను అసలు విషయం ఏంటనేది మీకు చెప్పలేదు కదండి. ఈ రోజు అయితే కనుక ఇక్కడ అక్షర స్కూల్లో వచ్చేసి మంచి పిల్లలతో వాళ్ళ పదును ఎలా ఉంది అన్నది వాళ్ళ మైండ్ సెట్ని బట్టి వాళ్ళతో చక్కగా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఏంటి, సాంగ్స్ ఏంటి, డ్యాన్స్ ఏంటి అన్నీ కూడా వాళ్ళ పునాది నిన్నటి నుంచి అన్నీ కూడా ప్రాక్టీస్ చేయించారు. ఈ రోజైతే నిజంగా సెలబ్రేషన్స్ ఉన్నాయండి, వావ్ అనిపించేలా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు పేరెంట్స్ దీన్ని చూడడానికి అయితే కనుక విజిట్ చేశారనమాట. తప్పకుండా ఇలాంటివన్నీ మనం చూడాలి. మా చిన్నప్పుడు వచ్చేసి మేము నిజంగా చెప్తున్నామండి, మాకు ఆ మతము ఈ మతము అనేది ఏమీ తెలిసేది కాదు. చక్కగా గుడికి వెళ్ళే వాళ్ళము, అలాగే ఇక్కడ చర్చిలకు వెళ్ళే వాళ్ళము, ఇలాంటి సెలబ్రేషన్స్ జరిగితే అక్కడికి వెళ్ళే వాళ్ళము, వాళ్ళు ఏం పడితే అది తినేవాళ్ళము. అప్పట్లో నిజంగా చెప్తున్నాను, కల్మషం అనేదే ఉండేది కాదు. నిజంగా ఒక యేసు ప్రభు అయిన మన హిందూ దేవుడు, I mean మనకి శివయ్య అయినా ఎవరైనా సరే భక్తి ముఖ్యం ప్రధానం అని నేను అనుకుంటాను. అంతే కదండి, ప్రతి ఒక్కరికి మనశ్శాంతిగా మనస్తృప్తిగా ఏ దేవుడినైనా సరే మనం తలుచుకున్నాం అనుకో మన కష్టాలు అనేవి ఉండవని నేను అనుకుంటాను అనమాట. చక్కగా మాకు చిన్నప్పుడైతే కనుక మా ఫ్రెండ్స్ అదే కనుక చాలా వరకు ఈ మతానికి చెందిన అమ్మాయిలే ఎక్కువగా ఉండేవారు అనమాట. వాళ్ళతో పాటు చక్కగా నేను 25th నుంచి మ్యాక్సిమం జనవరి 1 వరకు కూడా మేము చర్చిలకు వెళ్ళడము, అక్కడ సెలబ్రేషన్స్ మేము కూడా వాళ్ళలో పాలు పంచుకుని ఎంజాయ్ చేయడం అన్నది ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే నాకు మంచి మెమరీస్ కింద అనిపిస్తున్నాయి అనమాట. నిజంగా అప్పటి రోజులైతే కనుక మర్చిపోలేమండి. చూడండి ఇప్పుడు పిల్లలు చూడండి, నిజంగా ఇక్కడ పిల్లలకి చాలా వరకు ర్యాంక్ స్టూడెంట్స్ అనే చెప్పొచ్చు. ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కరి స్టూడెంట్స్కి కూడా మ్యాక్సిమం మార్క్స్ అనేవి హైయెస్ట్లోనే ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఏంటంటే దీనికి డైరెక్టర్ గారు చక్క ప్రిన్సిపల్ గారు వచ్చేసి మనకి నాయుడు సార్ గారు అని చెప్పాను కదండి. ఆయన అయితే నిజంగా ఒక టీచింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూసుకునే పద్ధతి ఏంటి, పిల్లలకి వసతులు ఏంటి, వాళ్ళకి ఈ ప్రతిదీ కూడా ఆయన దగ్గరుండి చూసుకుంటారనమాట. అంతే కదండి, ఓన్లీ క్రిస్మస్ అనే కాదు, ఏ పొంగలైనా సరే ఇక్కడ ప్రతిదీ కూడా గేమ్స్ ఏంటి, మళ్ళీ సెలబ్రేషన్స్ ఏంటి అన్నీ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారనమాట. ఈ పండుగ ఆ పండుగ అనే భేదం అనేది ఉండదు. కానీ ప్రతి పొంగల్ని కూడా వీళ్ళు సెలబ్రేట్ చేసుకోవడం అనేది నిజంగా the best Akshara English medium school అనే చెప్పొచ్చు అనమాట. ఈ రోజైతే కనుక తను నాకు బాగా తెలుసు కదా, I mean తను నాకు ఫ్రెండ్ కదా అన్న ఉద్దేశంతో వీడియో అనేది నేను మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో వీడియో తీశాను. మ్యాక్సిమం నాకు కొంచెం మ్యూజిక్ యాడ్ చేయడం వల్ల కాపీరైట్స్ అనేది పడింది. అందుకని చెప్పేసి మళ్ళీ నేను ఇట్లా మ్యూట్లో పెట్టేసి నేను నా వాయిస్ పవర్తో అనేది నేను మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ప్లీజ్ కొంచెం మీకు ఇది ఈ కంటెంట్ నచ్చిందనుకోండి తప్పకుండా చూసి ఒక లైక్ అనేది ఇచ్చేయండి. నిజంగా పిల్లల పర్ఫార్మెన్స్ చూస్తుంటే అట్లా టైం అనేది తెలియలేదనమాట. చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. నిజంగా ప్రతి ఒక్కరి పిల్లల్లోనే ఎంత టాలెంట్ ఉందా అన్నట్టుగా పిల్లలు అయితే చేశారు. చాలా బాగుంది.
ఇక వచ్చేసి మేరీ క్రిస్మస్ అనేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మనకి ఇది ఇలా జరుగుతుంది. యేసుప్రభు కథ అయితే కనుక మా అందరికీ తెలుసండి. I mean ఇప్పటి పిల్లలకైతే కొంచెం తక్కువైపోతుంది, సినిమాలు ఏంటి ఇవన్నీ కూడా చాలా తక్కువగానే చూపిస్తున్నారు అనమాట. ఇది వరకు మా చిన్నప్పటి రోజుల్లో అయితే కనుక యేసుప్రభు సంబంధించిన సినిమా అనేది ఉంటుంది కదండి. యేసుప్రభుకి సిలువ మనకి షోల్డర్ పైన సిలువ పెట్టి మోస్తూ పాట ఉంటుంది. ఆ సినిమా పేరు కూడా మ్యాక్సిమం తెలియదు అనుకోండి, మర్చిపోయాను. నిజంగా అప్పటి సినిమా అయితే కనుక చాలా యేసుప్రభుని చూస్తుంటే అలా కళ్ళంట నీళ్ళు అనేవి వస్తాయన్నమాట. చాలా కష్టాలు పడిన దేవుడనే <laughs> చెప్పచ్చు. నిజంగా ప్రతి ఒక్కరూ ఇందులోకి వెళ్ళిన తర్వాత ఈ దేవుణ్ణి నమ్మినట్టుగా నిజంగా చాలా బాగా నమ్ముతారనమాట. వాళ్ళ కష్టాలు తీరాయంటారు. నిజంగా నాకు సంబంధించిన నా ఫ్రెండ్స్ కూడా చాలామంది యేసుప్రభుని అయితే కనుక ఎక్కువ నమ్ముతారు. ఇప్పుడు వచ్చి చూడండి, తెలుపు డ్రెస్ అనేది మనకే కాదండి, క్రిస్టియన్స్ కూడా చాలా పవిత్రంగానే చూస్తారు. వైట్ అనేసరికి ఒక మంచికి చిహ్నంగా చూస్తాం కదా. ఇప్పుడు చూడండి, వాళ్ళైతే కనుక వాళ్ళ పర్ఫార్మెన్స్ తగ్గట్టుగా ఫ్రాక్స్ ఏంటి చక్కగా ఒక్కొక్కళ్ళు అయితే లెహంగా టైపు ఫుల్ ఫ్రాక్స్ ఉంటాయి కదా, అలాంటివి ఏంటి ఇవన్నీ కూడా పిల్లలకి ఒకే యూనిటీగా పిల్లలు డ్రెస్సెస్ వేయడం అన్నది, వాళ్ళు సాంగ్స్ సొంతంగా సాంగ్స్ కూడా పాడుతున్నారు. కాకపోతే మ్యూజిక్ యాడ్ అవడం మీద నాకు కొంచెం భయంతో కాపీరైట్స్ పడుతున్నాయన్న ఉద్దేశంతో నేనైతే మ్యూట్ చేసేసానులేండి. చూడండి, నా ఫ్రెండ్ అయితే తన పక్కనే కూర్చొని చక్కగా పిల్లలు చేస్తున్న పర్ఫార్మెన్స్ అయితే కనుక చక్కగా చూస్తుందనమాట. నిజంగా చెప్తున్నా, మా ఊరికి దగ్గరలో 7 గ్రామాల పిల్లల వరకు ఇక్కడ వచ్చి ఇక్కడ స్కూల్లో జాయిన్ అవ్వడం అన్నది చాలా విశేషమని చెప్పొచ్చు. ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా చూస్తే చాలా బాగుంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి ఇంగ్లీష్ కూడా చక్కగా అనర్గళంగా మాట్లాడేలా వాళ్ళకి టీచర్స్ బోధించడం అన్నది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక చూడండి, క్రిస్మస్ తాత ఉంటే ప్రతి క్రిస్మస్ చర్చిలోనే క్రిస్మస్ తాత అనేది ఇంపార్టెంట్ కదండి. ఒక ముసలాయిన్ని చక్కగా ఇట్లా మనకి చూపిస్తారనమాట. క్రిస్మస్ తాత గురించి కూడా ఒక చిన్న కథ అనేది ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే కనుక ఆయన క్రిస్మస్ తాత ఏంటంటే మన బాబా గారి లాగే ఆయన కూడా పిల్లల్ని అందరినీ తీసుకుని దగ్గరగా వాళ్ళకి బిస్కెట్స్ ఏంటి, వాళ్ళకి చాక్లెట్స్ ఏంటి అన్నీ కూడా క్రిస్మస్ తాత ఇవ్వడం అన్నది ఒక చిన్న కథ ఉంటుంది. మన బాబా గారు కూడా అంతే కదండి, పిల్లల్ని దగ్గర తీసుకుని చక్కగా వాళ్ళకి కావాల్సినవన్నీ మనకి బిస్కెట్లు ఏంటి అన్నీ కూడా ఇవ్వడం అన్నది కూడా మనకి ఈ రూపంగా మనం చూస్తున్నాం కదా. సో ఈ రోజైతే కనుక చక్కగా మేము మార్నింగే మేము చూడడము, ఇవన్నీ నేను వీడియో తీయడము, ఇది ఒక విశేషంగా అంటే ప్రతి ఒక్కరూ చూసే తగ్గట్టుగా ఇప్పుడు ఈ రోజు కూడా మనకి క్రిస్మస్ సంబంధించిన వీడియో అనేది మీకు అప్లోడ్ చేద్దామన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అనేది నేను ఇందులో షూట్ చేశాను. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ప్లీజ్ కొంచెం మీకు నచ్చింది అనుకోండి, కోఆపరేట్ చేయండి. ఎందుకంటే నాకు కొన్ని కొన్ని విషయాలకు వస్తే మా ప్రతి ఒక్కరు కూడా దేనికి సంబంధించిన అది వీడియో మనం అది అప్లోడ్ చేసామనుకోండి, అది మనం చూపించడం అన్నది ఇప్పుడు కొత్త న్యూగా అనిపిస్తుంది అనమాట. ఈ రోజు ఏంటంటే ఇక్కడి నుంచి మేము మొత్తం అన్ని ప్రోగ్రామ్స్ పిల్లలకు సంబంధించినవన్నీ కూడా చూసాము. చూసిన తర్వాత లాస్ట్లో వచ్చి కేక్ కట్ చేయడం ఏంటి, ఇదిగోనండి ఈరే మా ఫ్రెండ్, ఆయన అయితే సార్ వచ్చేసి ప్రిన్సిపల్ అండ్ డైరెక్టర్ గారు నాయుడు సార్ అనమాట. ఇక పిల్లలందరితోనూ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత వాళ్ళని అయితే అభినందించారు. ఇప్పుడైతే కనుక చక్కగా కేక్ అనేది కట్ చేస్తున్నారు అనమాట. టీచర్స్ వచ్చేసి మొత్తం మ్యాక్సిమం ఆల్మోస్ట్ లేడీస్ ఎక్కువగా ఉంటారు. నిజంగా వాళ్ళ బాధ, I mean వాళ్ళ టీచింగ్ చూస్తే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పచ్చు. ప్రతి దాంట్లోనే ఒక్క చదువే కదండి, ప్రతి పిల్లలకి వాళ్ళు ఏం చేయగలరు, ఏం డ్యాన్స్ చేయగలరు అన్నవి మన టీచర్గా మనం వాళ్ళని కనిపెడుతూ ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా ఒక టాలెంట్ అనేది తప్పకుండా ఉంటుంది కదా, ఆ టాలెంట్ని బయటకు తీసుకొచ్చేది ఒక టీచర్ అనే చెప్పొచ్చు అనమాట. మేము చదువుకునే రోజుల్లో కూడా ఇవన్నీ ప్రతిదీ కూడా చాలా మ్యాక్సిమం ఇప్పుడు జరిగినవన్నీ కూడా మేము కూడా <laughs> అవి మెమొరీస్ కానీ చెప్పుకుంటూ ఉంటాం అనమాట. మాకు ఎట్లానే జరిగేలేండి. ఇప్పుడైతే కనుక మాకంటే ఎక్కువ ఫాస్ట్గా ఇప్పుడు పిల్లలు, I mean మన మెమొరీస్ కంటే ఇప్పుడు పిల్లల మెమొరీస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరిలోని టాలెంట్ అనేది బయట తీయడం అన్నది మన పెద్దలు మనం వాళ్ళకి మోటివేట్ చేసినట్టు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు టీచర్స్ అయితే ఉన్నారు చూడండి, వీళ్ళైతే కనుక ప్రతి పొంగల్కి కూడా వీళ్ళ టీచర్స్ బట్టి చదువు అనేది ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా కోఆపరేట్ చేస్తూ ఉంటారు. ఈ రోజైతే కనుక ఫైనల్గా ఏంటంటే పిల్లలతో చక్కగా <laughs> డాన్స్ ఏంటి, ఒక క్విజ్ కూడా చాలా బాగా జరిగింది. క్విజ్లో కూడా ఫస్ట్ సెకండ్లో వచ్చిన వాళ్ళకి కూడా గిఫ్ట్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇప్పుడు టీచర్స్ చూడండి చక్కగా అందరినీ చూసుకుంటూ వాళ్ళైతే కనుక టీచింగ్ చెప్పే వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. ఇటు ప్రోగ్రామ్ చూసుకుంటూ పిల్లల్ని అందరినీ ఒక క్రమశిక్షణలో పెట్టడం అన్నది నిజంగా హ్యాట్స్ ఆఫ్ కదండి. ఈ రోజైతే నేను మొత్తం అంతా చూసి ఇక్కడ ఎంజాయ్ చేసి ఇకైతే తిరిగి మళ్ళీ మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటన్నది రేపటి వీడియోలో మీకు చూపిస్తాను. సో తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి ప్లీజ్.